దసరా రోజు ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరను kattukondi. ఇక ఈ సంవత్సరం మొత్తం కూడా డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతారు. దసరా అనేది హిందువులకి ఎంతో గొప్ప పండగ. ప్రతి ఏటా అశ్వయుజ మాసం శుద్ధ దశమి నాడు విజయదశమి జరుపుకుంటారు. పురాణాల ప్రకారం విజయదశమి రోజున దుర్గామాత మహిషాసురుడిని వరించిందని ఒక కథ ఉంది. అయితే మరో కథలో రావణాసురుడిని చంపి సీతమ్మను రాక్షసుల బారి నుండి కాపాడి అయోధ్యకి తిరిగి వస్తాడు. దీనికి ప్రతీకగా ఉత్తరాదిన విజయదశమి నాడు రావణ కుంభకర్ణ ఇంద్రజిత్తుల దిష్టిబొమ్మను దహనం చేస్తారు. అయితే పంచాంగం ప్రకారం అశ్వయుజ శుక్లపక్షమి దశమి తిథి సోమవారం అక్టోబర్ 23 తేదీ సాయంత్రం 5:44 గంటలకు ప్రారంభమవుతుంది. మంగళవారం అక్టోబర్ 24 మధ్యాహ్నం 3:14 గంటలకు ముగుస్తుంది. 2 రోజులు దశమి తిథి ఉండడంతో దసరా ఎప్పుడు జరుపుకోవాలి అని సందిగ్ధత నెలకొంది. అయితే కొందరు పండితులు ఈ నెల 23 రోజున దసరా జరుపుకోవాలి అని సూచిస్తున్నారు. మరికొందరు పండితులు మాత్రం 24వ తేదీ విజయదశమి జరుపుకోవాలి అంటున్నారు. అయితే ఈ నెల 23నే విజయదశమి జరుపుకోవాలంటూ దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన శృంగేరి పీఠం సూచించింది. ఇక తెలంగాణ విద్వత్ సభ కూడా ఈ నెల 23న దసరా పండుగను నిర్వహించుకోవాలని సూచించింది. దీంతో దసరా సెలవులను అక్టోబర్ 23 మారుస్తూ తెలంగాణ సర్కార్ నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ 24వ తేదీన కూడా సెలవు దినంగా ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. అయితే దసరా అనేది హిందువుల యొక్క గొప్ప పండగ అని చెప్పుకోవచ్చు. అత్యంత గొప్పగా ఘనంగా జరుపుకునే పండగల్లో దసరా కూడా ఒకటి. ఈ దసరాని విజయదశమి అని కూడా పిలుస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం, రామాయణం ప్రకారం చూసుకున్న ఈ దసరాకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే పురాణాల ప్రకారం రావణాసురుడిపై రాముడు యుద్ధం చేసి గెలిచింది ఈ దసరా రోజే, అంటే విజయదశమి రోజే. విజయదశమి రోజున శమి వృక్షాన్ని కూడా ఎంతో గొప్పగా పూజిస్తూ ఉంటారు. ఈ వృక్షం ఎంతో గొప్పగా ఘనంగా పూజలను అందుకుంటుంది విజయదశమి రోజు. ఎందుకంటే పాండవులు కూడా ఈ శమి వృక్షాన్నిపై ఆయుధాలు పెట్టి వాటిని యుద్ధానికి తీసుకుని వెళ్ళారు. అలా వెళ్ళే సమయంలో ఈ శమీ వృక్షాన్ని నమస్కరించుకొని వెళ్ళినట్టు, అలా వెళ్ళి తిరిగి విజయంతో వచ్చినట్టు మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇక రావణాసురుడిపై యుద్ధాన్ని గెలిచి రాముడు కూడా తిరిగి వచ్చే సమయంలో శమీ వృక్షానికి దండం పెట్టుకున్నట్టు శాస్త్రాలు పురాణాలు వివరిస్తున్నాయి. శమీ వృక్షం ఇంకా మరెన్నో ప్రత్యేకతలతో కూడి ఉంది. అందుకే శమీ వృక్షాన్ని విజయానికి చిహ్నంగా భావిస్తూ ఉంటారు. దసరా రోజు శమీ వృక్షం దగ్గర మన కోరికలను ఒక పేపర్పై రాసి ఈ పేపర్ని ఆ శమీ వృక్షానికి అంటే జమ్మి చెట్టుకి తగిలించడం వల్ల మన కోరిక తీరుతుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలానే ఈ విజయదశమి రోజున ఆడవాళ్ళు ఏ రంగు చీరను కట్టుకుంటే ఈ సంవత్సరం మొత్తం కూడా సంతోషంగా జీవించగలుగుతారో కూడా ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. 9 రోజుల పాటు ఈ నవరాత్రులను జరుపుకుంటూ ఉంటాము. 10వ రోజున విజయదశమిని ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. నవరాత్రులకి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. దుర్గాదేవిని నవరాత్రుల్లో 9 రోజుల పాటు ఒక్కొక్క అలంకరణలో మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఒక్కొక్క అలంకరణలో మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అయితే 10వ రోజున దసరాని ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. 9 రోజులు కూడా అమ్మవారు రాక్షసులపై యుద్ధాన్ని జరుపుతూనే వస్తూ ఉంటారు. చివరికి 9వ రోజు విజయాన్ని సాధించి ఆ రోజునే దసరా పండగను జరుపుకుంటూ ఉంటాము. ఇలా ప్రతి విజయానికి ఎంతో కారణమయ్యింది ఈ విజయదశమి. అందుకే విజయదశమిని అశ్వయుజ మాసంలో జరుపుకుంటూ ఉంటాము. నిజానికి చెప్పాలి అంటే ఈ అశ్వయుజ మాసం మొత్తం కూడా పండగలతోనే ఉంటుంది. ఒక పండగ తర్వాత ఒక పండగ వస్తూనే ఉంటుంది. ప్రజలందరినీ కూడా కష్టాల బారి నుండి బయటపడేస్తూ ఉంటుంది. అంటే ఈ పండగ అంటే ఈ నెలలో వచ్చిన పండగల్లో పూజలు, వ్రతాలు, దుర్గాదేవి పూజలు, కుంకుమార్చనలు ఇలా అమ్మవారిని ఇష్టంగా భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి కష్టాలు అనేవి ఉండవు. కాబట్టి ఈ అశ్వయుజ మాసంలో చేసే పూజకి చాలా ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఈ అశ్వయుజ మాసంలో ఆకుపచ్చ రంగులు, ఎరుపు రంగు గాజులను ధరిస్తూ ఉంటారు. అంతేకాదు ఈ మాసంలో ఆకుపచ్చ రంగు చీరలు, పసుపు పచ్చ రంగు చీరలు ఇలా శుభానికి సంకేతంగా ఉండే చీరలనే ధరిస్తూ ఉంటారు. మరి దసరా రోజు ఏ రంగు చీరను ధరించాలి? రంగురంగు చీరలను మనం తెచ్చుకుంటూ ఉంటాము. కానీ ప్రతి ఒక్కరం శుభం జరగాలని కోరుకుంటూ ఉంటాము. ప్రతి విషయంలో విజయం కలగాలని కోరుకుంటూ ఉంటాము. మరి ఇలాంటి ఈ విజయదశమి రోజున మనం ఏ రంగు చీరను కట్టుకుంటే ప్రతి పనిలో విజయం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మనం వేసుకునే దుస్తుల యొక్క రంగు అనేది మన యొక్క జీవితం పైన ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది అని జ్యోతిష్య శాస్త్ర పండితులు వివరిస్తూ ఉన్నారు.
మనం వేసుకునే దుస్తుల రంగు అనేది మన యొక్క జాతకంపై, మన యొక్క జీవితంపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అయితే కొన్ని రంగుల వల్ల చెడు ప్రభావాలు, మరికొన్ని రంగుల వల్ల మంచి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. అది మనం లైఫ్లో అంటే మనం నిత్య జీవితంలో కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో చూస్తూనే గమనిస్తూనే ఉంటూ ఉంటాము. కొన్ని రంగులు కొంతమంది జాతకులకు కలిసి రావు. ముఖ్యంగా అది తెలుసుకోవాలి. కొంతమంది జాతకంలో కొన్ని రంగులు అనేవి చాలా బాగా కలిసి వస్తాయి. అలా కలిసి వచ్చిన రంగు దుస్తులను ధరించడం వల్ల వారి జీవితంపై సానుకూల ప్రభావం చూపిస్తుంది. జాతకంలో ఎలాంటి దోషాలు ఉండవు. మరి ఈ విజయానికి చిహ్నంగా భావించబడే విజయదశమి రోజున, ఇంత పవిత్రమైనటువంటి రోజున ఏ దుస్తులను ధరిస్తే వారు పట్టిందల్లా బంగారంగా మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ విజయదశమి రోజున రంగురంగుల దుస్తులను తెచ్చుకుంటూ ఉంటాము. కానీ ప్రతి ఒక్కరూ కూడా అందులో గ్రీన్ కలర్ మరియు క్రీమ్ కలర్, అలానే ఎల్లో కలర్ అంటే ఆకుపచ్చ రంగు, పసుపు పచ్చ రంగు, క్రీమ్ కలర్ అంటే క్రీమ్ వైట్ కాకుండా ఆ వైట్ కలర్లో మనకు బార్డర్ గ్రీన్ అన్నా ఎల్లో అన్నా వచ్చి ఉండాలి. ఇలా ఈ మూడు రంగుల కలిసి ఉండే చీరను kattukondi. అందులో వేరే వేరే రంగులు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఈ మూడు రంగులు కూడా కలిసి ఉండాలి అదే దుస్తులలో. అప్పుడు మీ జీవితంపై కానీ మీ జాతకంపై కానీ ఎలాంటి దుష్ప్రభావాలు పడవు. ఇక మీరు పట్టిందల్లా బంగారంగా మారుతూ ఉంటుంది. అంతేకాని పూర్తిగా నలుపు రంగులో ఉండేటటువంటి దుస్తులను విజయదశమి రోజు ధరించరాదు. ఇలా చేస్తే గనక ఆ శనీశ్వరుని దుష్ప్రభావాల వల్ల అష్టకష్టాలు పడవలసి వస్తుంది. ఆ శని భగవానుడి యొక్క దశ అనేది మీపై ఉండదు. ఆ శనీశ్వరుని ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. శని భగవానునికి ఇష్టమైనటువంటి రంగు నలుపు రంగు. కాబట్టి పూర్తిగా నల్లటి రంగులో ఉండే దుస్తులను ఎవ్వరూ కూడా విజయదశమి రోజు ధరించరాదు. ఆ నలుపు రంగులో కూడా ఇతర రంగులు అంటే తెలుపు, ఆకుపచ్చ, పసుపచ్చ ఈ రంగులు కలిసి ఉన్న దుస్తులు అంటే బార్డర్ అయినా కావచ్చు, అందులో ఫ్లవర్స్ అయినా కావచ్చు, ఈ రంగుల్లో ఉండాలి. ఇలా కలిసి ఉన్న నలుపు రంగు దుస్తులు అయితే పర్వాలేదు. కానీ పూర్తిగా బ్లాక్లో ఉండే నలుపు రంగు దుస్తులను వేసుకోవడం మాత్రం అంత శుభం కాదు అని జ్యోతిష్య శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా నీలి రంగు కలర్ దుస్తులు కూడా మొత్తం అంటే ప్యూర్ నీలి రంగు బ్లౌజు, అలానే సారీ, ఇలా మొత్తం కూడా నీలి రంగులో ఉండే దుస్తులు కూడా మీ యొక్క జాతకంపై దుష్ప్రభావాలను చూపే అవకాశం ఉంటుంది. శని దోషాలు తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా నీలి రంగులో వైట్, క్రీము, ఎల్లో, గ్రీను వంటి రంగులు కలిసి ఉన్న చీర అయితే పర్వాలేదు.
ఇక ఈ విధమైనటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకొని దుస్తులను ధరించడానికి ప్రయత్నించండి. ఎలాంటి శనీశ్వరుని దోషాలు కూడా మీకు ఉండవు. విజయదశమి రోజు నుండి మీ దశ అనేది తిరిగిపోతుంది. అదృష్టం అనేది మీ చెంతకి వస్తుంది. కాబట్టి శమీ వృక్షానికి పూజలు చేయటం కూడా మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.